ఆదివాసీల సమస్యల పరిష్కారానికే ఈ నెల ఇరవై ఒక్కన చలో హైదరాబాద్ కార్యక్రమం నిర్వహిస్తున్నట్లు తెలంగాణ ఆదివాసీ గిరిజన సంఘం ట్యాగ్స్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి పి సచిన్ తెలిపారు.
ఇవ్వాలి పోడు భూముల హక్కు పత్రాలు.
ఇవ్వాలి, ఇవ్వాలి.
ఇవ్వాలి పోడు భూముల హక్కు పత్రాలు.
ఇవ్వాలి, ఇవ్వాలి.
ఇవ్వాలి తునికాకు బోనస్ వెంటనే.
ఇవ్వాలి, ఇవ్వాలి.
ఇవ్వాలి తునికాకు బోనస్ వెంటనే.
ఇవ్వాలి, ఇవ్వాలి.
ఆదివాసీల సమస్యల పరిష్కారం కోసం ఇరవై ఒకటిన జరిగే చలో హైదరాబాద్ ని
జయప్రదం చేయండి, జయప్రదం చేయండి.
ఇరవై ఒకటి చలో హైదరాబాద్ ని
జయప్రదం చేయండి, జయప్రదం చేయండి.
జనవరి ఇరవై ఒకటిన చలో హైదరాబాద్ కార్యక్రమానికి తెలంగాణ ఆదివాసీ గిరిజన సంఘం పిలుపిచ్చింది. ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం తెలంగాణ రాష్ట్రంలోని ఆదివాసీల సమస్యల పరిష్కారం కోసం ఫిఫ్త్ షెడ్యూల్ ఏరియాలో ఉన్నటువంటి ఆదివాసీ గ్రామాల యొక్క మౌలిక సదుపాయాల కోసం, అట్లాగే వన్ ఆఫ్ సెవెంటీ పేసా చట్టాలను పకడ్బందీగా అమలు చేయాలని, గతంలో పోడు భూములకు హక్కుపత్రాలు రాని వారికి హక్కుపత్రాలు ఇవ్వాలని, తునికాకు బోనస్ను వెంటనే కూలీల ఖాతాలో వేయాలని, అట్లాగే కొన్ని సంవత్సరాల నుంచి గిరిజన గ్రామాలకు రోడ్డు సదుపాయం కల్పించడంలో ప్రభుత్వాలు విఫలమైనాయి. అట్లాంటి గ్రామాలన్నింటినీ కూడా రోడ్డు సదుపాయం కల్పించాలని, ఫారెస్ట్ అధికారులు ఆ రోడ్డు సదుపాయం ప్రభుత్వం నుంచి అనుమతి ఇచ్చిన ఫారెస్ట్ అనుమతి లేకపోవడంతో అనేక గ్రామాలకు రోడ్డు సదుపాయం రాలేదు. వాటన్నిటికి కూడా ఫారెస్ట్ అనుమతులు ఇవ్వాలని చెప్పేసి, అట్లాగే ఆ ఫారెస్ట్ అధికారులు ఆదివాసీల పైన రోజు రోజు దాడులు చేస్తున్నారు, ఆ దాడుల్ని ఆపాలని చెప్పేసి, అట్లాగే ఐదవ షెడ్యూల్ ప్రాంతంలో ఆదివాసీ గ్రామ సభలకు పూర్తి అధికారాలు కల్పించాలని, ముఖ్యంగా ఈ ప్రభుత్వ పథకాలు ఏవైతే వస్తున్నాయో ఇందిరమ్మ ఇల్లు కావచ్చు, రేషన్ కార్డులు కావచ్చు, అట్లాగే రైతు భరోసా కూలీలకు పన్నెండు వేలు కావచ్చు, రైతు భరోసా కింద ఏదైతే రైతు బంధు పదిహేను వేలు ఇస్తున్నారో వాటన్నిటి కూడా ఆదివాసీ గ్రామాలలో గ్రామ సభకు అధికారం కల్పించి అక్కడ గుర్తు అర్హులను గుర్తించాలని చెప్పేసి తెలంగాణ ఆదివాసీ గిరిజన సంఘం డిమాండ్ చేస్తూ ఉన్నది. అట్లాగే రాష్ట్రంలో ఆదివాసీల సమస్యలు ఎక్కడికక్కడ పేరుకుపోయి ఉన్నాయి. వాటన్నిటి సమస్యల పరిష్కారం కోసం ఈ నెల ఇరవై ఒకటిన చలో హైదరాబాద్ కార్యక్రమానికి తెలంగాణ ఆదివాసీ గిరిజన సంఘం పిలిపించింది. ఆదివాసీలు, ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా ఆదివాసీలు పెద్ద సంఖ్యలో హాజరై ఈ ధర్నా కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం.
ఫోటో.